హలో అండి, హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనము ఫోర్ పీసెస్ కలిపి బ్లౌజ్ని కట్ చేస్తున్నామండి. అది ఎలా అనేది చూద్దాము. ఇది వచ్చేసి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు పీసులు అనమాట. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అనమాట. పొడవు వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ ఖర్చుతో కలిపి. ఓకేనండి, చూడండి పదహారు ఇంచుల పొడవు అనమాట. నడుము లూజ్ వచ్చేసి మనకి ముప్పై నాలుగు అనమాట. అయితే వన్ ఇంచ్ తీసుకున్నాము డాట్ కోసము. ముప్పై నాలుగుని నాలుగు భాగాలు చేస్తే ఎనిమిదిన్నర అనమాట. ఎనిమిదిన్నరకి మనము వన్ ఇంచ్ కలుపుకుంటే తొమ్మిదిన్నర వస్తుందన్నమాట. రెండు ఇంచులు ఖర్చు. ఓకేనండి. ఇప్పుడు మనం వచ్చేసి షోల్డరు నెక్ కలిపి ఐదున్నర ఇంచులు తీసుకున్నాము. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అనమాట. నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు అనమాట. ఇది చూడండి, మనం నెక్ని అలా పెట్టేసి చూసుకుంటున్నాము. కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, పైన ఒక పావు ఇంచు పెట్టేసి నెక్ని ఇలా డ్రా చేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు మనం వచ్చేసి నెక్కి పైన రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనము చంక డౌను నేను ఆరు పావు ఇంచులు తీసుకుంటున్నాను. ఆరు పావు ఇంచులు తీసుకుంటే మనకి ఎలా వస్తుంది అనేది కరెక్ట్గా వస్తుందా, చెస్ట్ లూజు ఎక్కువ తక్కువ వస్తుందా అనేది చూద్దాం ఇప్పుడు. ఓకేనండి. ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. ఇప్పుడు దీన్ని కలిపేసి ఒక లైన్ గీసేసుకుందాము. ఇలా గీసేసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్కి పైన రెండున్నర ఇంచులు పెట్టుకున్నాం కదా, కింద మూడు ఇంచులు వెడల్పు తీసుకోండి. పైన రెండున్నర, కింద మూడు ఇంచులు అనమాట. ఓకేనండి. ఇప్పుడు కింద నుంచి పైదాకా ఒక లైన్ కలిపేద్దాం. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ గీసుకుంటున్నాను చూడండి. నెక్ ఇలా రౌండ్ గీసుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదా ఎక్కువ తక్కువ అనేది చూసుకుందాము. మనం నెక్ దగ్గర నుంచి మనకి ఏదైతే ఖర్చు ఉందో ఆ ఖర్చును వదిలేసేసి ఇలా చూసుకోండి. చూసుకుంటే కరెక్ట్గా వచ్చిందండి, మనకి సరిపోయిందనమాట. ఇప్పుడు మనం అదే విధంగా చంక లూజ్ చూసుకుందాము. చంక లూజ్ వచ్చేసి మనకి ఎనిమిదిన్నర ఇంచులు రావాలన్నమాట. ఎనిమిదిన్నర ఇంచులు అంటే మనకి ఖర్చుతో కలిపి తొమ్మిది ఇంచులు వస్తుందన్నమాట. ఓకేనా? తొమ్మిది ఇంచులు అంటే ఇప్పుడు పైన హాఫ్ ఇంచు ఖర్చుతో కలిపి తొమ్మిది ఇంచులు అనమాట. ఓకేనా అండి? చూద్దాం ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది. చూడండి, నాకు ఎక్కువ వచ్చేసింది అనమాట. నాకు ఎంత వచ్చిందంటే పది ఇంచులు వచ్చేసింది. తొమ్మిదిన్నర పది ఇంచులు వచ్చింది. కానీ తొమ్మిదిన్నర ఇంచులు వచ్చిందండి. కానీ మనకు రావాల్సింది తొమ్మిదిన్నర ఇంచులు కాదు కదా, తొమ్మిది ఇంచులు రావాలి ఖర్చుతో కలిపి. ఓకేనా? ఇప్పుడు మనము ఇక్కడ నేను ఆరు పావు ఇంచులు తీసుకున్నా కదా, ఇప్పుడు ఆరు ఇంచులు తీసుకున్నాము. చంక డౌన్ వచ్చేసి ఆరు పావు ఇంచులు తీసుకున్నాము. ఇప్పుడు ఆరు ఇంచులు తీసుకున్నాం. ఓకేనండి. ఇప్పుడు ఈ ఆరు ఇంచులకి మనము ఒకటిన్నర ఇంచులు చంకలో తీసుకొని ఇలా గీసేసుకుందాం. ఇప్పుడు చూద్దాం మనకు కరెక్ట్గా వచ్చిందా రాలేదనేది. టేప్ని ఇలా పెట్టేసుకొని చూడండి, మనకి ఎంత వచ్చింది, కరెక్ట్గా తొమ్మిది ఇంచులు వచ్చింది. మనకు ఆరుంబావు పెట్టుకున్నప్పుడు తొమ్మిదిన్నర వచ్చిందనమాట. ఇది మనకి కరెక్ట్ అనమాట. ఓకేనండి, ఇలా గీసుకోండి. మనము చంక డౌన్ గీసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా ఎక్కువ తక్కువ అనేది చూసి గీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఓకేనండి, ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం అదే ఆరుంబావు తీసుకున్నట్టయితే మనకి చెస్ట్ లూజ్ వస్తుందండి, చంక కూడా లూజ్ వస్తుంది అనమాట. అందుకనే ఒకటికి రెండు సార్లు మనం చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, కింద మనం డాట్ పెట్టుకుంటాం కదా, డాట్ కోసం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆ డాట్ ఎక్కడి నుంచి అనేది కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టేసుకొని నాలుగించుల దగ్గర పైకి నాలుగించులు పొడవుతో మనం డాట్ వేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని మనం ఇంచు అనుకున్నాం కదా, మిడిల్లో హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఇలా పెట్టేసుకొని డాట్కి ఇలా కొట్టేసుకోండి. నేర్చుకునే వాళ్ళకు క్లారిటీ వస్తుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఒక పావించ నడుం దగ్గర క్రాస్ తీసుకుందాము సైడ్కి. ఇలా క్రాస్ తీసుకుంటే మనకి నడుం దగ్గర ముడతలు అనేవి రావండి, చక్కగా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనం టక్స్ పెట్టుకుందాము.
ఇప్పుడు నెక్ కట్ చేసుకుందాము. నేను చాలా అర్థమయ్యేటట్టు చెప్తున్నానండి క్లియర్గా. జాగ్రత్తగా వీడియోని క్లిప్ చేయకుండా చూడండి, వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఓకేనండి. అన్నిటికీ ఇలా టక్స్ పెట్టుకోండి, మనకి గుర్తుండిపోతుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా కట్ చేయాలో చూద్దాము. హ్యాండ్స్కి మీరు కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి, లేదంటే ఎక్కువ తక్కువ వస్తున్నాయి వస్తాయి అన్నమాట. జాగ్రత్తగా ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసేసుకోండి, నాలుగు పీసులు. మనకి ఇదంతా ఎక్కువ తక్కువ వచ్చింది కదా, ఇదంతా మనము కట్ చేసుకుందాము. ఇది క్రాస్ చాలా వచ్చిందండి, చాలా పోయేటట్టుంది. అది కూడా మనం ఎలా కట్ చేసుకుందాం అనేది వీడియోలో చూడండి. హ్యాండ్స్కి ఇట్లా రెండు మడతలది ఇట్లా నాలుగు మడతలు వేసేయండి. నాలుగు మడతలు వేసిన తర్వాత చూసారా, మనకి దగ్గర దగ్గర రెండు ఇంచులు మూడు ఇంచులు క్రాస్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక లైన్ కొట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకుందాము. కరెక్ట్గా వస్తుందా రాలేదా అనేది చూద్దాము. ఓకేనండి. లేదండి, మనకి ఇంకా క్రాస్ పోతుందన్నమాట. ఇప్పుడు మనం ఎలా ఎలా కట్ చేద్దామో చూద్దాం చూడండి. ఇంకొక హాఫ్ ఇంచ్ కట్ చేసేసుకొని చూసారా అట్లా వస్తుంది కదా క్రాసు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ పొడవు తగ్గుతుందన్నమాట. అలా కాకుండా ఇప్పుడు ఏం చేద్దామంటే మనం హ్యాండ్ కట్ చేసుకునే విధానాన్ని చూడండి, నేను అలా చేస్తున్నాను. ఇంకో రెండు ఇంచులు తగ్గుతుందండి మనకి. ఒక వన్ ఇంచ్ కట్ చేసుకున్నప్పుడు మనకి త్రీ ఇంచెస్ పోతుందన్నమాట, హ్యాండ్ పొడవు తగ్గుతుంది. అలా కాకుండా ఎలా చూ కట్ చేద్దామో చూడండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు చూడండి ఇలా లెఫ్ట్ సైడ్ తిప్పేసుకోండి. ఇట్లా తిప్పేసుకొని మన హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకుందాము. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకుందాము. ఓకేనండి. కింద పైన ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు మనకి ఎంత వచ్చిందంటే హ్యాండ్ పొడవు వచ్చేసి మనకు టెన్ ఇంచెస్ వచ్చిందండి. ఖర్చుతో కలిపి టెన్ ఇంచెస్ వచ్చిందనమాట. అంటే మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్, ఖర్చుతో కలిపి టెన్ ఇంచెస్ అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని మనం హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అనేది చూసుకుందాము. పొడవు వచ్చేసి మనకి టెన్ ఇంచెస్ కదా. ఇప్పుడు టెన్ ఇంచెస్లో మనము మూడున్నర ఇంచెస్ చంక డౌన్ తీసుకుందాము. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూద్దామండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఆది జాకెట్తో అలా పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందండి, మనకి ఖర్చుతో కలిపి తొమ్మిది ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు హాఫ్ ఇంచు తీసేస్తే మనకి ఎనిమిదిన్నర ఇంచులు వస్తుందన్నమాట. ఓకేనండి. ఇప్పుడు ఇదే ఎనిమిదిన్నర ఇంచుల్ని మనము పైనుంచి ఇలా పెట్టేసుకొని చూసారా, మనం రైట్ సైడ్ని పెట్టి కట్ చేసుకుంటాం కదా, నేను అలానే పెట్టాను అనమాట. ఇలా మిస్టేక్లు కూడా జరుగుతూ ఉంటాయి, చూసుకోండి. ఇప్పుడు మనకి ఈ ఎనిమిదిన్నర వాటికి ఇట్లా ఒక మార్క్ పెట్టు మార్క్ పెట్టుకుందామండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక లైన్ కొట్టేసుకుందాము. ఇప్పుడు ఈ లైన్ కాడ నుంచి నేను ఎలా గీస్తున్నానో చూడండి. హ్యాండ్ ఇప్పుడు లూజు, చేతి లూజు, తర్వాత ఆర్మ్ లూజ్ అనమాట. మనకి చూసారా ఇక్కడ రెండు ఇంచులు పోయింది కదా, ఇంకా దా అది మనకి ఇదైపోయింది అనమాట. అదే మనం ఇటు సైడ్ పెట్టేసి కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా రాకుండా ఉండేది. ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది కదా, ఇలా కట్ చేసుకోండి. మీకు క్లాత్ వేస్ట్ అవ్వదు, ప్లస్ మనకి హ్యాండ్ పొడవు కూడా తగ్గదన్నమాట. ఇలా ట్రై చేయండి క్లాత్లు ఇలా వచ్చినప్పుడు. ఓకేనండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇక్కడ చూడండి, హ్యాండ్ని కట్ చేసుకోవటం కూడా ఇలా కట్ చేసేసుకోండి గీసుకున్న విధంగా. మీకు ఎటువంటి తేడా కూడా రాదండి. హ్యాండ్ని ఇలా కట్ చేసినప్పుడు మనకి ఇక్కడ సైడ్ జాయింట్స్ పడతాయండి. ఓకేనండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసి ఫ్రంట్ పార్ట్కి చంకలో తీసుకుందాము. ఇది వచ్చేసి మనం ముప్పావు ఇంచు తీసుకోవాలన్నమాట. ఏ బ్లౌజ్కైనా సరే ముప్పావు ఇంచు తీసుకోండి. ఓకేనండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక టక్ పెట్టుకుందాము, మనకు ఫ్రంట్ పార్ట్కి వేసుకునేది అన్నట్టు గుర్తు అనమాట. ఓకేనా.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసుకొని మనము బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి మనకి కింద తగ్గుతుంది కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అంత పొడవు ఉండదు కాబట్టి ఒక రెండు ఇంచులు బ్యాక్ పార్ట్ని మడిసి గీసేసుకుందాము. రెండు ఇంచులు పైకి మడవండి, ఇలా మడిసేసి గీసేయండి. మనం ఇప్పుడు ఆది బ్లౌజ్ని బట్టి చెస్ట్ పొడవు ఎంత ఎంత ఉంది అనేది చూసి మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చి ఒక పావు ఇంచు మనం ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే ఉక్సులు పట్టి వేసుకుంటాం కదా, ఉక్సులు పట్టి కాజా పట్టి అలా అనమాట. ఓకేనండి. మీరు ఏదైనా సరే బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, మనం ఏదైతే ఆరు ఇంచులు తీసుకున్నామో ఆ ఆరు ఇంచులను ఇట్లా మళ్ళీ గీసుకోండి. ఇప్పుడు చంకలోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి, సరిపోతుంది. ఓకేనండి. మీరు బ్లౌజ్ని ఇలా కట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూసుకుందాం. చూడండి, నేను ఒక రెండు ఇంచులే తగ్గించాను. ఇప్పుడు మనకు కరెక్ట్గా సరిపోయిందనమాట చెస్ట్ పొడవు. ఇక్కడ వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్ని చూడండి, ఫ్రంట్ నెక్ ఇలా ఇలా పెట్టేసి గీసేసుకోండి. మనకి ఈజీ అండి, ఏం లేదు. మనకు చూసారా, ఖర్చుతో కలిపి మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి తొమ్మిదిన్నర ఇంచులు రావాలన్నమాట. మనకి ఒక పావు ఇంచ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఉక్సులు పట్టీకి, అది మనకి ఎక్స్ట్రా వచ్చిందనమాట. అంతే. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. పాదొక్కు తొమ్మిది ఇంచులు, తో పాదొక్కు పది ఇంచులు అన్నట్టు అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనం చూసారా కరెక్ట్గా వచ్చింది కదా. నెక్ని ఇలా పెట్టేసి చూసుకోండి, ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు మీరు ఒకటికి రెండు సార్లు చూసుకోండి నెక్ని, ఎందుకంటే గబుక్కుమని మనం కట్ చేసామంటే వాళ్ళకి నెక్ పెద్దదైపోతుంది, భుజాలు జారిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మనం డాట్ ఎలా వేసుకుంటున్నాం అనేది ఆది బ్లౌజ్ని తీసుకొని మనం ఒక పావించ ఖర్చు వదులుకొని ఎక్కడ దాకా ఉందనేది ఆది బ్లౌజ్తో మనం డాట్ని ఇలా గుర్తు పెట్టేసుకోండి. ఓకేనండి. ఇలా గుర్తు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. ఆ బ్లౌజ్కి ఎలా ఉన్నాయో డాట్స్ అలా మొత్తం గుర్తుపెట్టేసుకోండి. మీకు నేను అర్థమయ్యేటట్టు చెప్తున్నానండి. వీడియో మొత్తం చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఓకేనా అండి. ఇలా కట్ చేసుకున్నారంటే మీకు ఎక్కడా కూడా తేడా రాదండి ఆది బ్లౌజ్తో. నేను మీకు ముందు నెక్ చూపించా కదా, ఏమన్నారంటే వాళ్ళది నెక్ పట్టేస్తుంది, అంటే ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర పట్టేస్తుంది అని అన్నారండి. ఎందుకంటే వాళ్ళకి టైట్గా ఉందంట. ఇదేంటంటే కొంచెం మనం ఒక పావించ లూజ్ పెట్టాము, వాళ్ళు స్టిచ్చింగ్ అలా చేశారు ఆది బ్లౌజ్ది, అందుకని మనకి అలా వచ్చిందనమాట. ఇప్పుడైతే మనం కరెక్ట్గా కట్ చేసుకుందాం అనమాట. ఇప్పుడు బ్లౌజ్కి అయితే తేడా రాదనమాట, మనకంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మన ఛానల్ నేమ్ వచ్చేసి కొత్తగా చూసేవాళ్ళైతే ఝాన్సీ టైలర్ అండి. ఛానల్ నేమ్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అక్కడ ఇక్కడ మనం అన్నీ టక్స్కి టక్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అన్నీ గుర్తుండిపోతాయి అన్నమాట. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియచేయండి. ఓకేనా అండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. మనకు వచ్చేసి మెడపట్టి తర్వాత నడుం పట్టి తీసుకోవాలన్నమాట. నేను పైపింగ్ వేయాలి అందుకని తీసుకోవట్లేదు అనమాట. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ చూపిస్తున్నా చూడండి. షేప్ బెల్ట్ మనం ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆది బ్లౌజ్కి ఇచ్చినటువంటి బెల్ట్ అలానే గీసేసుకోండి. కాకపోతే కింద పైన ఒక half inch half inch extra గీసుకోండి ఖర్చుల కోసం. ఇంకా మొత్తం అలానే డ్రా చేసుకోండి. ఓకేనా అండి. ఇది ఖర్చులోకి పోతుంది అనమాట. కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనమాట. ఓకేనా అండి.
ఇలా టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టుకుంటే మీకు అన్నీ కూడా అర్థమవుతాయి అన్నమాట. ఓకేనండి. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్ని బట్టి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అండి, మొత్తం కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనకు అన్నీ వచ్చేసాయి అన్నమాట. ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా మనం తీసేసుకున్నాము. ఓకేనండి. మొత్తం మనకు వచ్చేసినట్టే అనమాట షేప్ బెల్ట్. ఓకేనండి. ఉక్సులు పట్టి కాజా పట్టి అనమాట. అది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.